పొరపాటున అల్లు శిరీష్ భార్య ఫొటోస్ ని షేర్ చేసింది వదిన స్నేహారెడ్డి. నిన్న దీపావళి సందర్భంగా అల్లువారి ఇంట్లో ఘనంగా ఫ్యామిలీ అంతా కలిసి దివాళీ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. వీరితో పాటు అల్లు శిరీష్ కి కాబోయే భార్య నైనిక కూడా వచ్చి సెలబ్రేట్ చేసుకుంది. అయితే అల్లు స్నేహారెడ్డి దివాళీ సెలబ్రేషన్ ఫొటోస్ ని షేర్ చేస్తూ శిరీష్ కి కాబోయే భార్య ఫోటోని కూడా టక్కున షేర్ చేసింది. మళ్ళీ ఏమనుకుందో ఏమో వెంటనే డిలీట్ చేసి తన ఫేస్ సైడ్ కట్ చేసి మళ్ళీ ఫొటోస్ ని షేర్ చేసింది. అప్పటికే ఫ్యాన్స్ అంతా వీరి ఫొటోస్ ని సేవ్ చేసుకొని నెట్టింట్లో వైరల్ చేశారు. అయితే నైనిక ఫోటో చూసి అల్లు శిరీష్ వదినపై కోప్పడ్డాడట. అందుకనే స్నేహ ఆ ఫోటోని డిలీట్ చేసి మళ్ళీ క్రాప్ చేసి పెట్టింది. కొద్ది రోజుల క్రితమే అల్లు శిరీష్ నైనిక చేయి పట్టుకొని ఎంగేజ్మెంట్ డేట్ కూడా అనౌన్స్ చేశారు. అక్టోబర్ 31st వీరి ఎంగేజ్మెంట్ కూడా జరగబోతుంది అంటూ చెప్పుకొచ్చారు. కానీ ఎక్కడా నైనిక ఫేస్ ని రివీల్ చేయలేదు. ఇంతకు ముందే మన ఛానల్లో నైనిక ఫేస్ ని రివీల్ చేయడం జరిగింది. నైనిక అల్లు కుటుంబంలో మొదటిసారి దీపావళి జరుపుకున్నారు. నైనిక హైదరాబాద్ లో పుట్టి పెరిగింది. బిజినెస్ ఫ్యామిలీలో నుంచి వచ్చిన అమ్మాయి. అల్లు శిరీష్ నైనిక 3 ఇయర్స్ లవ్ లో ఉండి పెద్దల అంగీకారంతో త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు. మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేసేయండి.